హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి కొన్ని చీరలకి, పట్టు చీరలకి బ్లౌజులు ఉంటాయి కదండి, అవి పొట్టు అయిపోవడమైనా లేదంటే కొంచెం చంక దగ్గర కూడా చిరిగిపోవడం అయినా జరుగుతుంది కదండి. అలాంటి బ్లౌజులకి వర్క్ వచ్చేటప్పుడు మనము ఏం చేయలేము. అలాంటప్పుడు నేను ఒక టిప్ అయితే చెప్తానండి. ఇగోండి ఇప్పుడు ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, నేనైతే సేమ్ బ్లౌజ్ వేరేది పాడైపోయిందండి. దానికి నెక్ నెక్కు వచ్చేసి ఇలా వర్క్ అనేది వచ్చింది. ఆ వర్క్ తీసేసి దీనికి జాయిన్ చేశాను. అలాగే హ్యాండ్స్ కూడా చాలా పొట్టి అయిపోయాయండి ముందు బ్లౌజు. ఆ హ్యాండ్స్ తలుకుది ఇగోండి ఇక్కడట అంచు వచ్చింది కదా, ఈ అంచు అయితే కట్ చేసేసాను. ఆ అంచు కట్ చేసేసి ఈ బ్లౌజ్కి అయితే వేసేసాను. కాకపోతే సేమ్ కలర్ క్లాత్ అనేది తీసేసుకోవాలండి. ముందు మనకి ఏ బ్లౌజ్ అయితే పొట్టు అయిపోయిందో ఆ కలర్ క్లాత్ అనేది తీసేసుకొని, అంటే కొంచెం ఆకుపట్టు క్లాత్ కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టేసి తీసేసుకోండి. తీసేసుకొని పాత బ్లౌజ్ ఉంటుంది కదండి, నెక్ ఉంటుంది కదా వర్క్ చేసింది, అది దీని మీద జాయిన్ చేసేటట్టుగా స్టిచ్ చేయించుకోవాలి. అలాగైతే కరెక్ట్గా కుదిరిపోద్దండి. మన బ్లౌజులు కూడా పాడైపోయాయి అని ఇంకా బాధపడిన అవసరం లేదు. చూపిస్తాను చూడండి, ఓల్డ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇగోండి మొత్తం తయారయ్యాక న్యూ బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. ఈ టిప్ ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. నెక్ సేమ్ ఎంత ఉందో అంతవరకు మనమైతే కట్ చేసేసుకొని ఈ నెక్ కూడా ఏ డ్రాప్ అంటే కొన్ని కొన్ని డిజైన్లు ఉంటాయి కదండి, అదే డిజైన్లోనే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఆ నెక్ని అలా తీసేయాలి. ఇగోండి ఇది పాత బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ చూసారు కదా, హైట్ కూడా చాలా తక్కువ ఉంది. అలాగే ఇగోండి హ్యాండ్స్ వచ్చేసి చాలా పొట్టి అయిపోయాయి అనమాట ఈ బ్లౌజ్కి. అందుకే ఈ హ్యాండ్స్ కూడా నేను అంచు తీసేసాను, నెక్ అనేది కట్ చేసేసాను అనమాట. సేమ్ కలర్ క్లాత్ అనేది తీసేసుకున్నాను. తీసేసుకొని దాని మీద అయితే నేను ఇది జాయింట్ చేసేసాను అనమాట. ఇగోండి ఈ హైట్ కూడా తగ్గిపోయింది. ఇది పదమూడు వచ్చిందండి, వాళ్ళకి కావాల్సింది యాక్చువల్లీ పదిహేను ఇంచీలు. పట్టు చీర బ్లౌజులు వచ్చాయి అనుకోండి, అలాగే వర్క్ బ్లౌజ్ వర్క్ వచ్చినప్పుడు కూడా వర్క్ బాగానే ఉంటుంది, బ్లౌజ్ అనేది పాడైపోయింది అనుకోండి. అలాంటప్పుడు ఈ టిప్ అనేది బాగా, సో ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఇగోండి చూసారు కదా, సేమ్ కలర్ క్లాతే, కాకపోతే మీకు ఈ వీడియోలో అలా కనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే కరెక్టే వచ్చిందండి. ఇగోండి రౌండ్గా తీసేసాను. ముందుగా అయితే మెజర్మెంట్ తీసేసుకోండి. ఈ నెక్ అనేది ఎంత హైట్ ఉందో దాని మెజర్మెంట్ తీసేసుకోండి. పాత బ్లౌజ్ది వాళ్ళకి ఎంత కావాలో అంతవరకు పెట్టేసుకోండి. తర్వాత ఫ్రంట్ వైపుది కూడా తీసేసాను. మొత్తం అయితే నేను జాయింట్ చేసేసాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇగోండి ఇక్కడ అంచు ఉంది కదా, ఈ అంచు కూడా ఈ పాతది తీసేసి ఈ కొత్త దానికి జాయింట్ అనేది చేసేసాను అనమాట. పాతది వచ్చేసి ఏడు ఇంచీలు ఉందండి మొత్తం హ్యాండ్ అనేది, కొత్తది అయితే తొమ్మిది ఇంచులు పెట్టాను. ఈ విధంగా మనమైతే అసలు బాధపడిన అవసరం లేదండి. మళ్ళీ క్లాత్ సేమ్ కలర్ క్లాత్ తీసేసుకొని మనము వర్క్ తీసేసి జాయింట్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఓల్డ్ క్లాత్ది ఈ అంచు ఉంది కదా, ఈ అంచు కూడా తీసేసి జాయింట్ చేసేసుకొని ఇంకా బ్లౌజ్ అనేది వేసేసుకోవచ్చు. అలాంటప్పుడు మన పట్టు చీర బ్లౌజులు కూడా పాడైపోకుండా ఉంటాయి. మనకి ఎన్నిసార్లు అయినా ఈ విధంగా చేసుకోవచ్చండి. కాకపోతే ఈ వర్క్ ఉంది కదండి, ఈ వర్క్ బాగా ఉంటేనే అలా చేయండి. వర్క్ పాడైపోతే ఇంకా వేస్ట్. ఇదైతే బాగానే ఉందండి. ఇగోండి ఈ వర్క్ అయితే బాగానే ఉంది, అందుకోసము నేనైతే తీసేసి ఇలా జాయింట్ అనేది చేసాను. ఇదిగోండి చూసారు కదా, లుక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇది కట్ ఇగోండి ఇలాగా హైట్ కూడా చాలా తక్కువే వచ్చిందండి. ఇదైతే పదమూడు ఇంచీలే వచ్చింది, కొత్తదైతే పదిహేను ఇంచీల వరకు వచ్చిందనమాట. బాగా హైట్ అనమాట. పైన కూడాను తక్కువ వచ్చేసింది అనమాట. ఈ నెక్ కూడా కొంచెం దింపాను. అలాగే నడుము ఎంత కావాలో అంతవరకు తీసేసుకున్నాను. మొత్తం మెజర్మెంట్ ప్రకారము బ్లౌజ్ కట్ చేసేసి పాత బ్లౌజ్లోన నెక్ ఫ్రంట్ వైపుది అలాగే హ్యాండ్స్ అన్నీ తీసేసాను.
ఈ
ఇంకా అది పీస్ అయితే అవసరం లేదు కదండి, అందుకోసము నేనైతే నెక్ కొంచెం డిజైన్ అనేది కూడా వచ్చిందండి. అదే డిజైన్ ప్రకారం అయితే కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు మాత్రం అండి చూసుకోవాలన్నమాట. ఆ క్లాత్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచేసుకోవాలండి. ఆ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి మడిపేసుకోవాలి లోపలికి. ఇగోండి ఇది వచ్చేసి నాకు ఎంత వచ్చింది, పదమూడు ఇంచుల దగ్గర వచ్చింది. మనకు కావాల్సింది పదిహేను ఇంచీలు. ఇలాంటప్పుడు బ్లౌజులు అనేవి వేసుకోబుద్ది అవ్వదు కదండి. ఈ టిప్తో మనం మళ్ళీ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. ఇగోండి చూసారా ఈ విధంగా. అయితే ఇక్కడ ఒక టిప్ అనేది చెప్తానండి. ఈ నెక్ కట్ చేశారు కదా, ఆ నెక్ కరెక్ట్గా తీసేయకండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోండి. ఇదిగోండి ఆ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్ కట్ చేశారనుకోండి, జాయిన్ చేసేటప్పుడు ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది లోపల వైపు ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. సో కాకపోతే ఈ సేమ్ కలర్ అనుకోండి ఇంకా అందులోనే కలిసిపోతుందండి నెక్, లేదంటే మళ్ళీ మనకు కనిపించేస్తుంది కుట్టేటట్టుగా. ఇప్పుడైతే దీనికి కనిపించట్లేదండి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా అంచు తీసేసాను, హ్యాండ్ పొడుగు అనేది ఈ విధంగా పెంచేసాను అనమాట. చూసారు కదా, ఈ టిప్ ఎలాగుందో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి ఫైనల్ లుక్ అనేది ఇలాగ వచ్చిందనమాట. బాగానే ఉందండి బ్లౌజ్ అనేది.
బ్లౌజ్
బ్లౌజ్ అయితే కరెక్ట్గానే కుదిరిందండి. ఈ నెక్ కూడా కరెక్ట్గా సెట్ అయింది. ఈ నెక్కే కాదండి, మనకు కట్ వర్క్ వచ్చినా సరే సేమ్ క్లాత్ తీసేసుకొని అది దీని మీద జాయిన్ చేసుకునే బాగానే ఉంటుంది.
సో
ఈ విధంగా బ్లౌజులు పొట్టు అయిపోయినా సరే బాధపడిన అవసరం లేదండి. సేమ్ కలర్ క్లాత్ ఆకుపట్టుది తీసేసుకొని ఒకవేళ వర్క్ ఉందనుకోండి ఓల్డ్ బ్లౌజ్లోన, ఆ వర్క్ అనేది దీనికి జాయిన్ చేసేవచ్చు. హ్యాండ్స్ కూడా పొట్టుకున్నా సరే ఇంకా పొడుగు చేసుకోవచ్చు. పాత బ్లౌజ్లోన హ్యాండ్స్కి ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ అంచు వచ్చింది అనమాట. ఆ అంచు తీసేసి వేసేసి ఇంకా ఫుల్గా లుక్ అనేది మార్చేసాను. ఇప్పుడైతే చాలా అందంగా ఉందండి. మనకు చీర చిరిగిపోయినా సరే ఈ బ్లౌజులు అనేవి మనకు పాడవకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మార్చుకోవచ్చు. ఇగోండి ఇలాగా చూసారు కదా, ఈ బ్లౌజ్ అనేది ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు.
విధంగా.
అలాగే అందం కూడా ఉంటాయి. ఇగోండి ఇలాగ బాధపడిన అవసరం లేదండి. ఫ్రంట్ వైపు వచ్చేసి ఈ విధంగా ఉన్నది. ఇగోండి చూపించాను కదా ఇలాగా. ఇగోండి నెక్ కూడా ఈ విధంగా వచ్చింది. పాతది ఇందాక చూపించాను కదా, మొత్తం అయితే ఇంకా కట్ చేసేసానండి. నెక్ తీసాను, హ్యాండ్స్ తీసేసాను, అలాగే ఫ్రంట్ వైపు వచ్చేది నెక్ కూడా తీసేసాను.
తీసి దాన్ని తీసేసి దీనికైతే జాయింట్ చేసాను కొత్త దానికి. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. వీడియో ఎలాగుందో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. చాలా టిప్స్తో అయితే నేను బ్లౌజులు అనేవి కట్ చేస్తున్నాను. నా ఛానల్లో వచ్చేసి హ్యాండ్స్ మోడల్ అలాగే డ్రెస్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.